Hi friends, welcome back to our channel all members. బాగున్నారా ఫ్రెండ్స్? బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా మార్కెట్ స్టాకు దిగుమతి గురించి అయితే వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంత సపోర్ట్ ఎంకరేజ్ చేసిన వారు అవుతారు ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి 21వ తేదీ 8వ నెల 2025 గురువారం. ఈ కలికిరి టమాటా మార్కెట్ స్టాక్ వచ్చేసరికి అన్ని మండీలకి అయితే స్టాక్ అయితే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. చూడాలి, నైట్ అయితే సరుకు దిగుమతి అయితే తెల్లవారితే రేట్లు అయితే తెగుతాయి ఫ్రెండ్స్. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి 600 రూపాయలు అయితే టాప్ రేట్ పోయింది. ఈరోజు రేట్లు ఎలా పోతాయి ఏంటి అనేది మీకు మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇది ఇవాళ కలికిరి టమాటా మార్కెట్ దిగుమతి గురించి అయితే తెలుసు.